వెనిజులా దేశంపై అమెరికా ఉగ్రవాద దాడిని ఖండిస్తూ బాపట్ల పట్టణం పాత బస్టాండ్ సెంటర్లో సిపిఎం పార్టీ నాయకులు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా నాయకుడు గంగయ్య మాట్లాడుతూ, చమురు నిల్వలను స్వాధీనం చేసుకునేందుకు అగ్రరాజ్యమైన అమెరికా ఈ చర్యలకు పాల్పడిందని ఆరోపించారు. వెనిజులా అధ్యక్షుడిని కిడ్నాప్ చేసి అమెరికా కోర్టులో హాజరు పరచడంపై తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తూ, ఆ అంశంలో ప్రధాని మోదీ జోక్యం చేసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ నాయకులు, సిఐటియు నాయకులు శరత్ తదితరులు పాల్గొన్నారు.
మదురో కుటుంబాన్ని వెంటనే కాపాడాలి ప్రజాస్వామ్యాన్ని.
కిడ్నాప్ చేసి ఈరోజు అమెరికా న్యూయార్క్ నగరానికి తరలించి న్యూయార్క్ కోర్టులో పెట్టి ఆయన దోషిగా నిలబెట్టి ఈరోజు విచారణ చేస్తుంది. దీన్ని సిపిఎం పార్టీగా, వామపక్ష పార్టీలుగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. వెనిజులా అనేటువంటిది ఒక స్వతంత్రమైనటువంటి దేశం. ఆ దేశానికి మదురో అధ్యక్షులుగా ఉన్నారు. గతంలో ఇరాక్ అధ్యక్షుడిని సద్దాం హుస్సేన్ ని ఉరితీశారు. లిబియా అధ్యక్షుడు కల్నల్ గడాఫీని హత్య చేశారు. ఇట్లా అనేక దేశాల్లో ఈరోజు జోక్యం చేసుకొని ప్రపంచ పోలీసుగా, ఒక రకంగా ప్రపంచ ఉగ్రవాదిగా ఈరోజు అమెరికా ఉంది. మదురో మీద లేనిపోయినటువంటి నేరాలు, మాదక ద్రవ్యాలు సప్లై చేస్తున్నారని, లేకుంటే అప్రజాస్వామికంగా ఎన్నికయ్యారని, లేకుంటే వలసల్ని ప్రోత్సహిస్తున్నారనేటువంటి.
బాపట్ల.